పండగ రోజు పొద్దున్నే ఇలా సడన్ ఎంట్రీతో surprise ఇచ్చారనమాట మా ఆయన.
నాయనా
వస్తారని చెప్పి తెల్లవారుసరికి వచ్చి నాకు surprise ఇచ్చారు పండగ రోజు.
నేను సర్ప్రైజ్ చేస్తున్నాను అలా చేస్తాడని అనుకున్నాను నేనే, నాకు తెలుసు.
తెల్లవారుసరికి వచ్చేసారు, సర్ప్రైజ్ సర్ప్రైజ్. అబ్బా ఇంకా సర్ప్రైజ్ ఇచ్చేసారు.
హలో ఫ్రెండ్స్, అందరికీ భోగి వ్లాగ్ చూసేసారు. ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి వ్లాగ్. సో వ్లాగ్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం.
పండగ బ్లాగ్ వచ్చేసి ఇప్పుడే భోగి పళ్ళు పోయడం, క్లీనింగ్ అంతా అయినాక గుమ్మడికాయ పగలగొట్టి కొయ్యడంతో స్టార్ట్ అయింది పండగ పని. పది అవుతుంది, అందరు ముగ్గులేసి పడుకుని మేము న్యూ ఇయర్కి వేసినట్టు ఇప్పుడు ఇంట్లో పని అంతా చేసి ఇప్పుడు వచ్చి ఇల్లు కడుగుతున్నాము. అదే కడుగుతుంది ముగ్గు పెట్టడానికి, ముగ్గు వేయాలని చెప్పి అనుకుంటున్నా. ఏదో చిన్న ముగ్గు అలా వేసేస్తాను. సంక్రాంతి అంటే ముందుగా దేవుడి కోసం పిండి వంటలు ఇవన్నీ చేయాలి. మా గుమ్మడికాయలు అనమాట. ఇదిగోండి అమ్మ ఈ రాత్రప్పుడు భోగిపల్లి కార్యక్రమం అంతా అయింది. అయినప్పటికీ అందరూ వెళ్ళేసరికి సెవెన్ ఎలా అయిపోయింది. సెవెన్ తర్వాత ఇల్లు అంతా క్లీన్ చేసుకొని ఆ పని అంతా అయిన తర్వాత ఇది అన్నీ కట్ చేసి పెట్టేసింది. ఇప్పుడు పొద్దున్న తొందరగా లేచి వంటలు చేయాలి. ఇప్పుడైతే ముగ్గు వేయాలని చెప్పి బయట పెడుతుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు ముగ్గు వేయడం స్టార్ట్ చేస్తే ఏ టైం అవుతుందో తెలియదు. అండ్ పొద్దున్నే మళ్ళీ లేచి చెయ్యాలి. ఈ వాటిటన్నిటిలో ఇదొకటి నాకు చాలా ఇబ్బంది పెట్టేసింది. అసలు ఏం చేయలేకపోతున్నాను చేతితో ఆ మొక్క తీయాల్సి వస్తుంది. కొంచెం కొంచెం ఏదో అలా హెల్ప్ చేస్తున్నా. చిక్కుడుకాయలు గట్టా ఒలిచాను, అవి ఇంకా వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే వీడియో తీసుకుంటూ చేయలేకపోయాను అనమాట. గుమ్మడికాయలు మెయిన్గా మాకు కావాల్సిన గుమ్మడికాయ అప్పాలు చేస్తారు. సో ఇవి కట్ చేసి పెట్టింది. అండ్ ఇది కలగూరకి అన్ని పెండ్లం, గుమ్మడికాయ, చిక్కుడుకాయ, వంకాయ, ఇంకా ఏవేవో రకాలన్నీ కట్ చేసి పెట్టింది. ఇవి చారకు అనుకుంటా, ఉల్లికాయలు, ఉల్లి ఉల్లి కాడలు అంటారు అనుకుంటా, ఉల్లికోలు, గుమ్మడికాయ ఇందులో కూడా ఉంటుంది, వంకాయ, ఇంకేమో తెలియదు నాకు. అమ్మ టమాటాలు వేయరా? సారీ. ఇంకొన్ని కొబ్బరి. ఇది ఎందుకమ్మ పానకనుక? ఇది పానకం ఎందుకని? పానకం కూడా కలుపుతారంటే జావలోక కూరు, కొబ్బరి కూరు, ఇదిగో పెసరపప్పు నానబెట్టాలేమో. అవన్నీ కొత్త చింతపండు మర్చిపోతానని కొత్త బియ్యం అన్నీ రెడీ చేసి పెట్టుకుంది. పొద్దున్న లేచి ఇంకా పనులు చేయడమే. ఆ మట్టి కుండలు తెచ్చి పెట్టేస్తే అయిపోద్దాం కడిగేసి. ఆ పని నేను చేయగలను. ఇగో కొత్త కొత్త బియ్యము ఇవి చేస్తుంటే పని ఉంది. ఇంకా చూడండి అమ్మో ఇంకా గిన్నె. అమ్మ నేను అతలా ముగ్గు పెడతాను, నువ్వు వీలాగా ఇవి కడుగులే సరేనా? నేను ఎలాగో ఒకలా పెట్టుకుంటాను సరేనా? మర్చిపోయాను భోజనం చేయడం. మరి చేయను ఇప్పుడు ఈ టైంలో భోజనం చేయను, కానీ ట్యాబ్లెట్ వేయాలి అమ్మ. స్టార్ట్ అయింది. రేపు ఇంకా ఇవన్నీ వంటలు చేసుకొని తొమ్మిది తొమ్మిది పావు స్టార్ట్ చేసుకుని ఇప్పుడు పది అయ్యింది. ఇవన్నీ పడుకోబెట్టేసరికి ఇప్పుడు పడుకుంటే బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చాను. ఈ టైం అయిపోయింది, ఇంక తినలేను.
సో మొత్తానికి అయితే నైట్ ఇలా ఈ విధంగా ముగ్గు అయితే వేసాను. సంక్రాంతి అంటే ముగ్గు ఖచ్చితంగా వేయాలి కదా, అదే చేయలేకపోయినా కొంచెం అలా వేసాను అనమాట. ఫైనల్గా నేను వేసిన ముగ్గు. సో నైట్ ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్కి ఇంకా పడుకున్నాను అనమాట. నేను పడుకొని లేచేసరికి చూడండి అమ్మ అయితే ఇంకా వంటలు చేసేసింది.
నేను లేచేసరికి అమ్మ చూసారు ఎన్ని వంటలు ఇవ్వండి. అయిపోయామ్మా వంటలు.
పాలు, పాలకాయలు, నెత్తల కూర పెండింగ్ ఉంది.
అయిపోయినట్టే.
అప్పాలు, పాలకాయలు తీ ఒకసారి, జావా, పప్పు,
అన్నం అన్నం జావా, పప్పు, కలగూర అయ్యింది.
మొత్తానికి ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది టైము.
లేచింది
అన్ని వంటలు ఆల్మోస్ట్ అయిపోయాయి, అప్పాలు ఒకటే ఉంది. నైట్ అంతా అసలు నిద్ర పట్టలేదు మా అమ్మకి. రెండుకి లేచేసింది, వన్ థర్టీకి లేచింది, పడుకునేదే వన్కి, మళ్ళీ రెండుకి, మళ్ళీ మూడుకి, అలారం మూడున్నరకి.
పడుకుంటే కదా లేచేసిందండి.
అది పడుకోమ్మ పడుకోమ్మ అన్నా సరే టెన్షన్ అనమాట.
పడుకోలేదు.
టెన్షన్కి అసలు నిద్ర పట్టక లేచేసి ఇంకోండి మొత్తానికి ఎలా అవుతుంది.
ఎలా ఉరుక్కుంటూ వెళ్తున్నానో చూడండి. బాత్ చేసి వచ్చేసరికి మా ఆయన సడన్ ఎంట్రీతో సర్ప్రైజ్ ఇచ్చారనమాట పండగ రోజు.
ముట్టికు నానా ముట్టికు
వచ్చేస్తారా?
మరి
అలాగొచ్చి నేనా?
ఎంత వేగంగా వచ్చారండి?
రెండు గంటలు లేట్ ట్రైన్ ట్రైన్ లేదు, ఆరు గంటలకు వచ్చేసింది, ఐదు గంటల ట్రైన్ అక్కడ.
ఏయ్
పట్టుకోలేవా?
ఆరు మీద వచ్చాను, కారు మీద వచ్చినాను కదా అక్కడ వరకు, అక్కడ వరకు కలకత్తా వరకు.
ముట్టుకు
ఆహా, అబద్ధాలు. నాకేమో నైట్ లెవెన్ ట్రైన్ ఎక్కాను, పొద్దున్న వచ్చేసరికి ఒంటి గంట అవుతుంది అన్నారు. నేను తెల్లవారుజామున వచ్చేసారు.
నేను సర్ప్రైజ్ చేస్తున్నాను అలా చేస్తాడని అనుకున్నాను నేను,
సర్ప్రైజ్ సర్ప్రైజ్.
ఆరు గంటలకు వచ్చేసింది, లేట్ అయిపోయింది ట్రైన్.
నాకు తెలుసు.
అబ్బా, ఇంకా సర్ప్రైజ్ ఇచ్చేసింది అయితే. ఓకే, వేడి పెట్టలేదు, జల్లు అలాగే చేశాను.
గేట్ అయిపోయింది
గేట్ తర్వాత గేట్ తర్వాత మా ఆయనేమో ఎప్పుడు పన్నెండుకి వస్తానని చెప్పి తెల్లవారుసరికి వచ్చి నాకు సర్ప్రైజ్ ఇచ్చారు పండగ రోజు.
వచ్చి సరదా ముట్టికి పోనీ బట్టలు ఉన్నాయి తీయ.
ఆరు గంటలకు ఆ ట్రైన్
ఆడికి వచ్చి నేను ఎక్కువ ప్యాక్ అయిపోయింది
నేను అనుకున్నా, నేను బేగ వచ్చేస్తాడు అలా చెప్తాను అబద్ధాలని మనసులో అనుకుంటానండి, నీకు అనలేదు కానీ అలా ఆ క్లాత్ తీయ.
అబద్ధాలు. మరి ఇంకేం ట్రైన్ ఉంది నాకన్నా, మరి ఇంకేం ట్రైన్ ఉంది? పన్నెండు కాకపోతే వేడి పెట్టి అమ్మ నాతో.
చూద్దాం ట్రైన్.
చల్లగా ఉందిలే.
మరి ఇంకే ట్రైన్ చల్లగా ఉంది, చలి చేసాను అలాగే
సో యాక్చువల్గా తను వస్తారని తెలుసు పండగ రోజే, కానీ అంత ఎర్లీగా వస్తారని తెలియదు అనమాట.
వంటలన్నీ అయిపోయినాయి చిన్న
నేను ముందు రోజు భోగిపళ్ళు పోసినప్పుడు లాస్ట్ కాల్ మాట్లాడాను, తర్వాత ఇంకా తన ఫోన్ అవ్వలేదు, నేను ఇంకా ట్రైన్ ఎక్కలేదు. నైట్ ఎప్పుడో ట్వెల్వ్కి ఎక్కుతాను, వచ్చేసరికి నెక్స్ట్ డే ఇంకా అయిపోతుంది ట్వెల్వ్ ఎలా అదే టూ దాటేస్తుంది అంటే ఇంకా పండుగ అంతా అయిపోతుంది, ఇంకేంటి చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నా.
ఎవరు నాన్న?
సో ఎర్లీగా వచ్చేసి చాలా సర్ప్రైజ్ ఇచ్చారు అదనమాట.
ఒకవైపు నాన్న ఒక లుక్ ఇస్తున్నాడు, వాళ్ళ డాడీ వైపు ఒక లుక్ ఇస్తున్నాడు.
సో చాలా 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 హ్యాపీ అనిపించింది. పూజ అంతా స్టార్ట్ అవ్వకముందే అంత ఎర్లీగా సెవెన్కి అలా వచ్చేసారనమాట. సో ఇక్కడ వచ్చేసి తను రాగానే వాళ్ళ డాడీని చూసి ఎలా సర్ప్రైజ్ అవుతారా అని బాబు లేచేసరికి వీడియో క్యాప్చర్ చేస్తున్నా.
ఎవరు వచ్చారు? వాళ్ళు వచ్చారు నాన్న. నీ ఎక్స్ప్రెషన్ షూట్ చేద్దామంటే ఏట్లేదు, అలా చూస్తున్నావు ఏంటి నాన్న? రిషి,
డాడీ.
ఇదిగోండి మా అప్పాలు అయితే ఏగిపోతున్నాయి. ఇదిగోటి ఓ ఏంటి స్మైల్.
ఈ ఇయర్ వచ్చేసి పండగ అన్ని రోజుల్లా కాదు, చాలా లేటుగా. సో అప్పటి వరకు ఇంకా ఉండలేం కదా అని చెప్పి టిఫిన్ తీసుకొచ్చేసారు.
రెండు గంటలకి ఎప్పుడో పూజ అంటే అప్పటి వరకు తినకుండా ఏమంటాం. ఈ రోజు బయట నుంచి టిఫిన్ తెప్పించేసుకున్నాం. మా ఆయన వచ్చారా, టిఫిన్ తెచ్చిస్తారు బయట నుంచి. ఏంటి ఏంటి ఇన్ని పొట్లాలు ఏంటి తెచ్చిస్తారు?
దేవుడి కోసం తీసిస్తాను.
ఉప్మా తెచ్చారు.
సో ఫైనల్గా పాలకాయలు ఫ్రై చేయడంతో మా సంక్రాంతి వంటలన్నీ అయిపోయి. ఎవ్రీ ఇయర్ పొద్దున్నే పూజ పెడితే చాలా హడావిడి హడావిడి, సెవెన్ లోపు అయిపోవాలి, ఎయిట్ లోపు అయిపోవాలి పూజ అనేవాళ్ళు. బట్ ఇయర్ ప్రశాంతంగా ఎప్పుడో త్రీ, మరీ లేట్ అనమాట. సో వంటలన్నీ తొందరగా అయిపోయి ఎంత వెయిట్ చేస్తాం, అందరికీ ఫోన్ చేసి మీరు ఏ టైం చేశారు, మీరు ఏ ఒక్కొక్కరు ఒక్కో టైం చేశారు, లెవెన్ దాటాక చేసేయాలన్నారు. మేము ఇంకా అలా వెయిట్ చేసి వెయిట్ చేసి టూ ఆ టైం కల్లా చేసేసాము. ఇక్కడ వచ్చేసి కొత్త బట్టలు అన్నింటికి పసుపు పెట్టి అవి మూల పెడతారనమాట. మేమైతే అలా చేస్తాము. సో ఇక్కడ నేను కూర్చొని బట్టలన్నింటికి పసుపు పెడుతున్నా. ఒకప్పుడైతే ఆ డ్రెస్ మూల పెడితే అది పూజ అయిపోయినాక ఆ డ్రెస్ ఎప్పుడు ఇస్తారా, వేసుకొని బయటకు వెళ్తామా అని చూసేవాళ్ళు.
పూజ అయితే అయిపోతుంది.
ఇప్పుడు రెండు మూడు కొనుక్కుంటున్నాం కదా. సో ఇక్కడ వచ్చేసి అమ్మ పూజ అయితే చేసేస్తుంది. సో ట్వెల్వ్ వరకు అలా చూసి ఆ తర్వాత ఇంకా టూ లోపు అలా అలా చేసాం మరి.
రెండు ఆకులు చూడనా రిషమా?
అటు చూడండి, అటు అటు చూడండి మమ్మీ.
ఓ ఇద్దరు మ్యాచింగ్లా షర్ట్లు, ట్విన్నింగా. హాయ్ హాయ్ చెప్పినా.
సో పండగ రోజు ముగ్గురం ఒకే ఫ్రేమ్లో ఇలా ఉండటం డబల్ ఖుషి అనమాట. కొంచెం హెల్త్ బాగాలేకపోయినా అవన్నీ ఇంకా మర్చిపోయాను. సో ఇదిగోండి మడపలన్నీ ఇలా మాకు పెడతారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది.
ఈరోజు సాయంత్రం, రేపు తెల్లవారు అయిన తర్వాత.
లైక్ మూడు మడపలని, ఐదు మడపలని, పన్నెండు అని అలా మాకైతే మమ్మీ త్రీ ఓ ఫైవ్ పెట్టినట్టుంది. సో ఇంకా అవన్నీ పెట్టేసి బయటికి లోపలికి వచ్చి చూస్తున్నాం, అందరూ చేసేసారా లేదా ఏంటి అని చెప్పి చాలా కన్ఫ్యూజ్. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పంతులు కూడా చెప్తున్నారనమాట. ఫైనల్గా అందరూ చేస్తారంటే సరే చేసేద్దాం అన్నట్టు ఇంక ఇక్కడ పూజ అయితే అమ్మ చేసేసిన తర్వాత మేము కూడా వెళ్ళి జస్ట్ దండం పెట్టేసుకున్నాం అనమాట. ఇంత కన్ఫ్యూజ్ ఈసారి పండగ. ఆ శారీ కట్టుకుందాం అనుకున్నాను మంచిగా, పూలు కూడా కొనిపెట్టి ఇప్పటికి ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి, పూలు పెట్టుకోవడం కూడా మర్చిపోయాను నేను. అసలు ఏం రెడీ అవ్వలే, పొద్దున్న ఇప్పుడు స్నానం చేసిందే శారీ ఇంకా కట్టుకోవాలనిపించలేదు, కొత్త డ్రెస్ అన్నట్టు మర్చిపోయాను. ఈ డ్రెస్ లింక్ చాలామంది అడుగుతున్నారు. ఇది ఆఫ్లైన్లో తీసుకున్న, సౌత్ ఇండియాలో తీసుకున్న డ్రెస్, ఆన్లైన్ లేదు. సో లింక్ అయితే నేను ఇవ్వలేను. ఇక్కడ చూడండి, దండం పెట్టు అనగానే ఎంత చక్కగా బాబు అయితే దండం పెడతాడు.
Good boy.
Photo తీసేయాలి.
ఓలమ్మ.
సో ఇంకా ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత మాకు మేడ మీద ముద్ద వేయడం అని ఉంటుంది. ఇది పర్టికులర్గా జెంట్స్ మాత్రమే చేస్తారు. సో తిను రాకపోతే ఈ టైంలో చాలా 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 ఫీల్ అవుతాను నేనైతే. ఈవెన్ అమ్మాయినా సరే ఎవరు లేని వాళ్ళ ఉంది అని. బట్ తను ఉంటే మాత్రం ఇంకా ఫీల్ లేకుండా కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట.
సో పైన వచ్చేసి అదే మనం వండిన వంటలన్నీ ఒక ఆకులో వేసి పైన పెడతారు. మా సాంప్రదాయం అది, కొంతమందికి ఉండదేమో. సో మా సైడ్ మోస్ట్లీ అందరూ చేస్తారు. సో పైకి వెళ్ళి అలా పెట్టేసి కొన్ని ఫొటోస్ తీసుకొని కొద్దిసేపు అలా స్పెండ్ చేసి
మెయిన్గా మా పైన వేయాల్సిందే ఆ పార్ట్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఫైనల్గా ముత్తైదులకి పళ్ళు పంచుతారన్నమాట, ఫలదానం ఇస్తారు. సో మా వీధిలో పిన్ని అండ్ వీధిలో వాళ్ళు వీళ్ళు వచ్చినాక వాళ్ళకి హారతి ఇచ్చి ఫలదానం, గాజులు అవి మీకు భోగి వ్లాగ్లో కొన్నానని చెప్పాను కదా, అవి ఇస్తారనమాట. జాకెట్ పీస్, బ్యాంగిల్స్ అలా కొన్ని అరటి పళ్ళు అవి పలదానం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే ఇక్కడితో ఇంకా పండుగ అయితే అయిపోయినట్టే. ఈ ఇయర్ ఎందుకో మరి సారీ కట్టుకొని గ్రాండ్గా రెడీ అవ్వాలి అని అసలు మనసు రాలేదనమాట. శారీ కట్టుకోవాలనుకున్నా కానీ ఇంకా చేతితో అలా ఇంకా మా ఆయన వచ్చేసరికి ఇంకా ఖుషీ ఖుషీతో అలా జరిగిపోయింది. సో అదనమాట. ఇంకేం చెప్పాలి, ఇక్కడ నన్ను కూడా పిలుస్తున్నారు, వాళ్ళు వచ్చి నన్ను కూడా రమ్మంటున్నారు. ఇంకా ఫైనల్గా ఈవినింగ్ పండుగ రోజు నైట్ మనం ముగ్గు వేస్తాం. ముగ్గు దగ్గరేమో సంగమి పూజ చేస్తారు. అంటే చిక్కుడుకాయలతో బండి చేసి రథం చేసి అక్కడ మనం వండిన అప్పాలు పెట్టి పూజ చేస్తారు, సంగమయ్య పూజ అని. మీరు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. సో వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.